దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథపు యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహోవా విమోచించిన వారు సంగీత నాదములతో సియోనునకు తిరిగి వచ్చెదరు. హల్లెలూయా. ఇశ్రాయేలీలు ఐగుప్తు ఫరో బానిసత్వంలో వారి దేశంలో దాసులుగా తృణీకరించబడుతున్న జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మోషే గారు దేవుని చిత్తాన్ని ప్రకటిస్తూ దేవుని యొక్క ఆజ్ఞను ఫరోకి బోధించినప్పుడు దేవుడు ఫరో హృదయమును కఠినపరిచిన కారణాన అతడు వారిని విడిచిపెట్టుటకు ఇష్టపడలేదు అని వాక్యం సెలవిస్తుంది. ఫరో ఇశ్రాయేలీలను తరుముతున్నాడు. దేవుడు నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకుందును, నేను యెహోవానని ఇశ్రాయేలీలందరూ తెలుసుకుందురని దేవుడు మోషేకు సెలవిస్తున్నారు. ప్రజలు పారిపోతున్నట్లు ఐగుప్తు రాజుకు తెలియగా ఐగుప్తు రాజు ఎందుకు పోనిచ్చితిమి అని వారిలో వారు అనుకొని వారి రథములను సిద్ధపరుచుకొని శ్రేష్టమైన ఆరు వందల రథములను, ఐగుప్తు రథములన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయి ఇశ్రాయేలీలను తరుముతున్నారు. ఇశ్రాయేలీలు భయముతో వారు ముందుకు సాగిపోతున్నారు. మోషే వారి భయాన్ని చూసి, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయై ఉండవలెనని ప్రజలతో మోషే గారు మాట్లాడుతున్నారు. ఫరో సైన్యం తరుముచుండగా ఇశ్రాయేలీలు ముందుకు సాగిపోతున్నారు. ఎర్ర సముద్రము వారి ప్రయాణానికి అడ్డుగా విస్తరించి ఉంది. ఆ ప్రజలలో మరింత కలవరం, భయం, ఆందోళన కలుగుతున్నాయి. ఆ ప్రజల యొక్క జీవితం అంతమైపోయే చివరి గడియలలోనికి వారు ప్రవేశించారు. ఇంత పెద్ద శ్రమని మేము ఎలా ఎదుర్కొనగలము? ఇంత పెద్ద శ్రమ వెనుక సంతోషము కానీ జీవం కానీ వారికి ఉన్నట్టుగా కనబడటం లేదండి. ఆ శ్రమ వారికి మరణాన్ని, సమాధులను, నిరుత్సాహాన్ని కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తూ ఉంది. అటువంటి మరణకరమైన వాతావరణములో చావు కేకలు, దుఃఖముతో ప్రజలు ఆందోళనలో ఉండగా దేవుడు ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసి సముద్రము మధ్యన ఆరిన నేల మీద ఆ ప్రజలను దేవుడు నడిపించారు. ఆ శ్రమల తరువాత వారు నిర్గమకాండము పదిహేనవ అధ్యాయంలో యెహోవాను గూర్చి వారు కీర్తన పాడుచు ముందుకు సాగిపోతున్నారు.
సమస్యలు ఎంతో ప్రమాదకరమైనవిగా, మనల్ని ముంచి వేసేవిగా, మనకి మరల సంతోషాన్ని, సమాధానాన్ని, జీవితాన్ని లేకుండా చేసేట్టుగా మన కళ్ళ ముందు విస్తరిస్తున్న, మన పరిస్థితులు మనల్ని కృంగదీస్తున్న, మన చివరి గడియలు ఇవి అనే స్థితిలోనికి మనం వెళ్ళిపోయినప్పుడు విశ్వాసముతో దేవుని పాదాలను ఆశ్రయించగలిగితే అది ఎటువంటి శ్రమ అయినప్పటికీ దేవుడు ఆ శ్రమలో నుండి విడిపించగలరు. ఆ భయంకరమైనటువంటి శ్రమ మనల్ని ముంచుతుంది, కానీ దేవుని యొక్క కార్యము మనల్ని ఆ శ్రమలో నుండి ముందుకు నడిపించేదిగా మనల్ని బలపరుస్తుంది. ఆ ఇశ్రాయేలీల వేదన, బాధ, కన్నీటి జీవితాన్ని దేవుడు చూసి, అందరూ సముద్రాన్ని చూశారు, కానీ దేవుడు మాత్రమే సముద్రంలో మార్గాన్ని చూశారు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఎన్ని సమస్యలనైతే మీరు చూస్తున్నారు, ఎన్ని పరిస్థితులనైతే మీరు ఎదుర్కొంటున్నారో వాటిలో మునిగిపోవడం తప్ప మరొక మార్గము లేదని మీరు నిర్ణయానికి వచ్చినట్లయితే దేవుడు ఆ ఎర్ర సముద్రం వంటి సమస్య మధ్యలో మార్గాన్ని వేసి మిమ్మల్ని నడిపించగలరు. అటువంటి ధైర్యాన్ని మనం ప్రభు పాదాల యొద్ద పొందుకోగలం. ప్రార్థించండి. సమస్యలలో మరింతగా ప్రార్థించినప్పుడు దేవుడు ఆ సమస్యల మధ్యలోనే విడుదలను, సమాధానాన్ని మనకు దయచేయగలరు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరి యొక్క దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. ఏ సమస్యలైతే, ఏ శ్రమలైతే, ఏ భయాలైతే, ఏ ఆందోళనలైతే మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో వాటిలో మేము ఇంకా ముందుకు కొనసాగింపబడము అనే కృంగుదల కలిగి జీవిస్తున్నారు. వారందరినీ మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. అటువంటి గాఢాంధకార పరిస్థితిలో నుండి ప్రియబిడ్డలను విడిపించి సురక్షితమైన మార్గానికి, మీ చిత్తమునకు తగినటువంటి గమ్యానికి నడిపించమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.